ల్యాండ్ మొత్తం ఇదంతా వాటర్ ఏరియా, ఎందుకంటే ఇక్కడ రిజర్వాయర్ ఉంది. మొత్తం 14 ఎకరాలకు 14 ఎకరాలు వాటర్ సప్లై ఉంది. ఎందుకంటే 2 బోర్లు ఉన్నాయి, ఒక బావి ఉంది. ఫుల్ వాటర్ ఫెసిలిటీ అన్నట్టు. ఇక్కడ వస్తుంది చూడండి బోర్. మనకు డాంబర్ రోడ్ నుండి 1 కిలోమీటర్ బావు కిలోమీటర్న్నర వస్తుందండి. మనకు విలేజ్ టు విలేజ్ రోడ్ మళ్ళీ ముందు నుంచి అటు పోయి విలేజ్ టు విలేజ్ రోడ్ నుంచి జస్ట్ ఒక 200-300 మీటర్ల లోపలికి వస్తే 14 ఎకరాలు ఉంది ఇది సైటు. ప్యూర్ రెడ్ సాయిల్, కంప్లీట్గా డెవలప్మెంట్ చేసి ఉంది ల్యాండ్. పొలం ఉంది, వెనకాల పామ్ ఆయిల్ తోట ఉంది, 2 బోర్లు రన్నింగ్ బోర్లు, ఒక బావి ఉంది. మళ్ళీ ఈయన ఈ 14 ఎకరాల్లోనే మళ్ళీ దారి పెట్టుకున్నాడు అతనికే, వేరే వాళ్ళకి కాదు. ఇది అటు పైన వాళ్ళకి పోయే వాళ్ళకి. మళ్ళీ అది బౌండరీస్ వచ్చేసి అదే అండి, అక్కడ వరం ఉంది కదా, అది బౌండరీ. అది ఇందులో 2 బోర్లు, ఒక బావి, కరెంట్ శాంక్షన్ ఉంది. కంప్లీట్ డెవలప్మెంట్ అయి ఉందండి సైట్ ఇది. విలేజ్ నుంచి మనకు 2 కిలోమీటర్లు, మనకు డబల్ రోడ్ నుంచి 1 కిలోమీటర్ బాగా వస్తుంది. ఈ విలేజ్ టు విలేజ్ మట్టి రోడ్ నుంచి మాత్రం ఒక 200 మీటర్లు లోపలికి రావాలి. మొత్తం డ్రిప్ సిస్టమ్ అంటే మనకు కింద పైపులు వేసి ఏ మడికి ఆ మడి వాటర్ లాగా పెట్టిండు. ఇగో ఇది బోర్, ఇది బోరు, ఇది కరెంట్ స్టార్టర్ బోర్ది. 14 ఎకరాలు. మనకు రిజిస్ట్రేషన్ జనగామ అండి, మండలం జనగామే, జిల్లా జనగామే. ఇది ఆ దున్నిన వరం అట్నే స్ట్రేట్గా. ఇటు వచ్చేసి ఈ వరం. మొత్తం 14 ఎకరాలు ఉంటుంది. జనగామ నుంచి మాత్రం ఒక 12 కిలోమీటర్లు ఏమో వస్తుంది, 12-13 కిలోమీటర్ల దూరంలో వస్తుంది. హైదరాబాద్ నుంచి ఒక 95, 90, 95, 92 అట్లా వస్తుందండి. మొత్తం కంప్లీట్గా డెవలప్మెంట్ చేసింది ల్యాండ్. మనం ఏం వర్క్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
Pure red soil. మళ్ళీ కంప్లీట్గా ఓపెన్ ప్లేస్ మొత్తము అంతా పొలమే అండి. ఇందులో అప్పుడు పామాయిల్ తోట పెట్టిండు, కానీ ఇక ఇక్కడ చూసుకునే వాళ్ళు లేకపోయేసరికి అది పోయింది. అది పామాయిల్ తోట కూడా లేదు ఇప్పుడు ప్రజెంట్. మొత్తం ఓపెన్ ల్యాండ్ అయిపోయింది అది కూడా. ఆ ముందు వచ్చేసి బావి ఉంది. ఈడ ఒక బోరు, ఈడ వస్తుంది వాటర్ వస్తుంది. వాటర్కి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు, ఫుల్ వాటరు. Full water. మనకు అక్కడ కారు ఉంది కదా, అది దారి. ఇండ్లకు డైరెక్ట్ రైతుకు సంబంధించిన దారి వేసుకోండి అన్నట్టు. మొత్తం 14 ఎకరాల సైట్ ఇది. ఇదే అండి ల్యాండ్ మొత్తం. ఇదంతా వాటర్ ఏరియా, ఎందుకంటే ఇక్కడ రిజర్వాయర్ ఉంది. మొత్తం 14 ఎకరాలకు 14 ఎకరాలు వాటర్ సప్లై ఉంది. ఎందుకంటే 2 బోర్లు ఉన్నాయి, ఒక బావి ఉంది. ఫుల్ వాటర్ ఫెసిలిటీ అన్నట్టు. ఇక్కడ వస్తుంది చూడండి బోర్.